ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో రీసెంట్గా కర్నూలుకు వెళ్లారు. వైసీపీ నేత కోట్ల హర్షవర్ధన్ రెడ్డి కుమార్తె వివాహ వేడుకలకి ఆయన హాజరయ్యారు. ఈ క్రమంలో కర్నూలులోని జీఆర్సీ కన్వెన్షన్లో జరుగుతున్న వివాహ వేడుకల్లో పాల్గొన్న ys jagan నూతన వధూవరుల్ని శ్రేయ, వివేకానందలను ఆశీర్వదించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క రాక సందర్భంగా వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో జై jagan అంటూ నినాదాలతో ఆ ప్రాంతం మారుమోగిపోయింది. 3 సంవత్సరాల తర్వాత ఏపీలో వచ్చేది మేమే, రాష్ట్రాన్ని పాలించేది మేమే అంటున్నారు సీఎం ys jagan. 2.0 పాలనలో మరోసారి మరో jaganని చూస్తారని అన్నారు. chandrababuలో ఏ మార్పు రాలేదని అన్నారు ఆయన. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో పాల్గొన్న ప్రజాప్రతినిధులతో jagan భేటీ అయ్యారు. ఉప ఎన్నికల్లో ధైర్యంగా పోరాడి పార్టీని గెలిపించినందుకు వారిని అభినందించారు. కష్టకాలంలో కార్యకర్తలు చూపించిన నిబద్ధత, దానికి ఎప్పుడూ పార్టీ రుణపడి ఉంటుందని అన్నారు మాజీ సీఎం jagan. రాబోయే రోజుల్లో తమవే అని ధీమా వ్యక్తం చేశారు. కళ్ళు మూసుకుంటే 3 ఏళ్లు గడిచిపోతాయి, ఆ తర్వాత అఖండ మెజారిటీతో వైసీపీ గెలుస్తుందని అన్నారు. jagan 1.0కి భిన్నంగా 2.0 ఉంటుందన్నారు. కార్యకర్తల కోసం ఈసారి గట్టిగా నిలబడతామంటున్నారు మాజీ సీఎం jagan. chandrababu మోసాలు క్లైమాక్స్ చేరాయని అన్నారు ఆయన. మాజీ సీఎం jagan చెప్పిన మాటలు ఆసక్తికరంగా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం తలపెట్టిన P4 విధానం మీద కూడా ఆయన విమర్శలు చేశారు. సూపర్ 6, సూపర్ 7 ఎగ్గొట్టేందుకు అప్పుల మీద అబద్ధాలు చెప్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. chandrababu పాలనలో అబద్ధాలు, మోసాలు మాత్రమే కనిపిస్తున్నాయని అన్నారు. సంఖ్యాబలం లేకపోయినప్పటికీ స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో పోటీ చేసి తమ పార్టీ నాయకులను ప్రలోభపెట్టేందుకు ప్రయత్నం చేశారని jagan ఆరోపించారు. పోలీసులను అడ్డం పెట్టుకుని ఎన్నికల్లో గెలిచి తీరాలనేటువంటి ప్రయత్నాలు చేశారని ఆయన దీని మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. chandrababu నాయుడు యొక్క ప్లాన్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా క్లైమాక్స్ చేరుకుందంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కళ్ళు మూసుకుంటే 3 సంవత్సరాలు ఇట్టే గడిచిపోతాయని, ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి రావడం అనేది వైసీపీకి సాధ్యమవుతుందని అన్నారు ఆయన. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్యకర్తలు, నాయకులకి పూర్తి భరోసా ఇస్తూ ఎన్డీఏ కూటమి పాలన మీద తీవ్ర విమర్శలు చేశారు. jagan 1.0లో చేయాల్సినంతగా చేయలేకపోయి ఉండొచ్చు. అధికారంలోకి వచ్చే కోవిడ్తో 2 ఏళ్లు ప్రజల గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి మొత్తం శ్రమించడంతో కార్యకర్తలకి తోడుగా ఉండలేకపోయామని jagan తెలిపారు. కానీ jagan 2.0లో అలా జరగదని స్పష్టం చేశారు. కార్యకర్తలకి ఖచ్చితంగా అండగా ఉంటానని అందరికీ మాటిస్తున్నట్టు ప్రకటించారు. కార్యకర్తల కోసం jagan ఎంత గట్టిగా నిలబడొచ్చో వచ్చే ఎన్నికల తర్వాత తాను చేసి చూపిస్తా అన్నారు. chandrababu మోసాలు క్లైమాక్స్కి చేరాయి. చాలా మంది chandrababu మారి ఉంటాడని భావిస్తే మారలేదని నిరూపితమైందని ఆయన వ్యాఖ్యానించారు. chandrababu చెప్పింది అవాస్తవమని, జరగదని అందరికీ తెలుసు. డ్రామాలు ఆడుతున్నారని ప్రజలకు తెలుసు. ప్రజలు నవ్వుకుంటున్నారని విమర్శించారు. తాను చెప్పేది ప్రజలు నమ్మాల్సిందే అన్నట్టుగా అబద్ధాల మీద అబద్ధాలు chandrababu చెప్తూ పోతున్నారని విమర్శించారు. సూపర్ 6, సూపర్ 7 ఎందుకు అసలు అమలు చేయట్లేదని ప్రశ్నించారు. ఈ దిక్కుమాలిన అబద్ధాలు చెప్తున్నారని ఆరోపించారు. దిక్కుమాలిన అబద్ధాలు, మోసాలతో chandrababu పాలన చేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు.